గౌరవ శాసనసభ్యులు గారు.
సో కళ్ళు మూసుకోండి. నేను ఒక 10 కౌంట్ చెప్తా. ముక్కు ద్వారా శ్వాస తీసుకోండి.
యోగాంధ్ర సందర్భంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హెల్తీ, వెల్తీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్కి బాటలు వేస్తూ అదే కాన్సెప్ట్లో మనం అందరం కూడా ఉండాలని చెప్పి పిలుపునిచ్చిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన జేసీ గారికి, తదితర అధికారులకి, స్టేజ్ మీద ఉన్న అధికారులకి, అన్నిటికన్నా ముందుగా ఎంతో ఉత్సాహంగా పాల్గొనడానికి, యోగాలో పాల్గొనడానికి ఇక్కడికి వచ్చిన మన కోవూరు, మనము నిత్యము ఆరోగ్యంగా ఉండాలి అంటే మన లైఫ్ స్టైల్ మార్చుకోవాలి అని చెప్పి అందరూ చెప్తూ ఉంటారు. మామూలుగా చాలామంది వాకింగ్కి వెళ్తూ ఉంటారు. వాకింగ్ ఒక రకంగా మంచిదైతే, అలా వెళ్ళలేని ఎంతోమంది ఇంట్లో ఉన్న వాళ్ళకి ఈ యోగా అనేది చాలా అవసరం. మనము ఒక చిన్న చిన్న వయసు నుండి యోగా చేస్తే మనము 30+ పైన ఆరోగ్యంగా ఉంటాం. 30లో యోగా చేస్తే 50 వచ్చినప్పుడు ఆరోగ్యంగా ఉంటాం. అలాగా చేసుకుంటూ పోతే మనం 80 ఇయర్స్, 85 ఇయర్స్ వాళ్ళు కూడా యోగా చేసిన వాళ్ళు నాకు చాలామంది తెలుసు. వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ఇందాకే జేసీ గారు కలెక్టర్ గారు చెప్పారు, యాక్చువల్గా మన నెల్లూరు జిల్లాలో 8 లక్షల మందిని ఎన్రోల్ చేశారని చెప్పి, అందులో కనీసం 90%, 75% మంది అన్నా నిత్యము యోగా చేస్తే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే యోగా ఆంధ్రాన్ని చేయాలనుకున్నారో అది ఫుల్ఫిల్ చేయగలమని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా మనం ఈరోజు ఇంత గ్రాండ్గా ఈ ప్రోగ్రాం చేశాము, అయిపోయింది యోగాంధ్ర నెల్లూరు జిల్లాకి అని కాకుండా, మేబీ ఇంకో 3 దగ్గరలు కూడా చేస్తున్నారంట, ఇక్కడికి వదిలేయకుండా నేను అధికారులని మీ అందరి తరఫున కోరుకునేది ఏంటంటే, నాకు అనిపించేది మనం ఎన్నో పథకాలు తెస్తున్నాం, ఎన్నో ఇటువంటివి తెస్తున్నాం, అవన్నీ కూడా ప్రజల వరకు రీచ్ అవ్వాలంటే మీరు సచివాలయాల్లో, విలేజెస్లో సచివాలయ సిబ్బంది ద్వారా అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఒకటి పెట్టించాలని, ప్రతి ఒక్కటి కూడా మనము సచివాలయం, ఎందుకంటే అందరూ అధికారులు ఇక్కడ ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను నేను. సచివాలయంలో ఎవరైతే సిబ్బంది ఉన్నారో వాళ్ళకి ఒక్కొక్క డిపార్ట్మెంట్ లెక్కన అలొకేట్ చేసి ప్రతి ఒక్కటి కూడా ఆ గ్రామ స్థాయి నాయకులతో కోఆర్డినేట్ చేసుకొని గ్రామంలో గాన అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకురాగలిగితే మనము మన ఉమ్మడి కుటుంబం, ఉమ్మడి పార్టీలో, ఉమ్మడి దీంట్లో ఏదైతే మనం ప్రభుత్వం తరఫున అందిస్తున్నామో అవన్నీ కూడా అట్టడుగు ప్రజల వరకు, గ్రామ స్థాయి ప్రజల వరకు వెళ్తాయని చెప్పి ఎన్నో హ్యాపిటేషన్స్ ఉన్నాయి. వాళ్ళందరికీ దీని గురించి తెలియదు. బట్ అందులో ఇద్దరు ముగ్గురు చదువుకొని ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు వాళ్ళని తీసుకొచ్చి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తే ప్రతి ఒక్కరికి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేటట్టు, వాలంటరీగా వాళ్ళే వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళి చేయగలిగేటట్టు వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఈరోజు ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇంత భారీ స్థాయిలో ఏర్పాటు చేసిన నా సోదరుడు కళ్యాణ్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆయనతో కూడా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి ఇంత గ్రాండ్గా ఇక్కడికి వచ్చేసిన మిగతా అందరికి కూడా అండ్ దీనికోసం పాటుపడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఈ రోజు నుంచి యోగా చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
యోగా అనేది it's a beautiful way of life కింద అలవర్చుకోవాలి అనే ఉద్దేశంతో మనం ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఎస్పెషల్లీ మనం చూసినట్లయితే నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అనేవి, లైఫ్ స్టైల్ రిలేటెడ్ డిసీజెస్ అనేవి చాలా ఎక్కువగా పెరుగుతున్న ఈ నేపథ్యంలో యోగా డెఫినెట్లీ వాటన్నిటికీ కూడా ఒక పెనేషియా, ఒక కౌంటర్ మెడిసిన్ లాంటిదని మనందరికీ కూడా తెలుసు. అదే మెసేజ్ అందరికీ కూడా స్ట్రాంగ్గా సెండ్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మనం ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం ఇక్కడ. అయితే ముందుగా ఇంత గ్రాండ్ స్కేల్లో ఇంతమంది మొబిలైజ్ అయినందుకు ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు. అదేవిధంగా స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని యోగా గురించి డెఫినెట్లీ నెల్లూరు జిల్లాలో స్ట్రాంగ్ సిగ్నల్ సెండ్ చేయాలని ఉద్దేశంతో ఇవాళ ఇక్కడ అటెండ్ అయిన గౌరవనీయులైన కోవూరు శాసనసభ్యులు గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అయితే మనం జిల్లాలో యోగాంధ్ర ఈవెంట్లో భాగంగా 8 లక్షల మంది సిటిజన్స్, నెల్లూరు సిటిజన్స్ని మనం ఎన్రోల్ చేయడం జరిగింది. అండ్ ఈ యోగాంధ్ర ప్రోగ్రాంలో భాగంగా మనం ఇప్పటి వరకు విలేజ్ లెవెల్లో, గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో యోగా కాంపిటీషన్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము. లైక్ సూర్య నమస్కారాలు, ప్రాణాయామం, మెడిటేషన్, ఇలాంటి వివిధ యోగాకి సంబంధించిన ఫీచర్స్లో మనం విలేజ్ లెవెల్ కాంపిటీషన్స్ కండక్ట్ చేసి ఇప్పుడు మండల్ లెవెల్ కాంపిటీషన్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. అయితే జిల్లాలో సుమారుగా 124 మాస్టర్ ట్రైనర్స్ని కూడా మనం ఐడెంటిఫై చేస్తున్నాం. అంటే ఆల్రెడీ యోగాలో ఆరితేరిన మాస్టర్ ట్రైనర్స్ని ఒక 124 మెంబర్స్ని మనం ఐడెంటిఫై చేసి వాళ్ళతో ఇంటర్న్ మనం విలేజ్ లెవెల్లో సుమారుగా 7,000 మంది టీఓటీ ట్రైనర్స్ని మనం ఐడెంటిఫై చేస్తున్నాం యోగాకు సంబంధించి. ఈ 7,000 మంది కూడా ఈ రోజు నుంచి సిటిజన్స్ అందరినీ కూడా ట్రైన్ చేస్తారు. కాబట్టి ప్రజలందరికీ కూడా నా మనవి ఏమిటి అంటే, ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్న ఈ సిటిజన్ ట్రైనింగ్స్ ఇవి గ్రామ లెవెల్, గ్రామ స్థాయిలో, అదేవిధంగా వార్డు స్థాయిలో స్టార్ట్ అవుతున్నాయి ఈ రోజు నుంచి. సచివాలయం సిబ్బందిలో కూడా కొంతమందిని మనము యోగా ట్రైనర్స్గా తీర్చిదిద్దాము. సో వాళ్ళ ద్వారా ఇస్తున్న విలేజ్ లెవెల్, వార్డ్ లెవెల్ ట్రైనింగ్స్లో సిటిజన్స్ అందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలని my kind request to everyone. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you. జై హింద్.